నమస్తే, welcome to dot news. ఎన్నికల్లో గెలిచిన తర్వాత chandrababu మాస్టర్ అవతారం ఎత్తారు. తనకన్నా జూనియర్ పొలిటీషియన్లకు పొలిటికల్ పాఠాలు చెబుతున్నారు. దేనిలోనైనా తనను చూసి నేర్చుకోవాలని టిప్స్ కూడా ఇస్తున్నారట. ఎంతైనా మీరు చాలా గ్రేట్ సార్, గెలిచిన తర్వాత ఎన్నైనా చెబుతారని తమ్ముళ్లే అంటున్నారు. రాజకీయాలు ఎలా చేయాలో chandrababuను చూసి ఎవరైనా నేర్చుకోవాలి. రాజకీయాల్లో నీతి, నిజాయితీ, నిబద్ధత లాంటి వాటికి స్థానం లేదని పదే పదే నిరూపిస్తున్న రాజకీయ ఉద్దండుడు ఎవరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రాజకీయాల్లో అధికారం తప్ప మరేది ఉండదని, దాన్ని సాధించుకునేందుకు ఏం చెప్పినా తప్పు కాదనే ఆశయంతో పనిచేయడంతో పాటు అదే నిజమని నిరూపిస్తున్న బాబును చూస్తే ముచ్చటేస్తోంది. ఇది కదా ప్రాక్టికాలిటీ అని ఎవరికైనా అనిపిస్తోంది. మొగుణ్ణి కొట్టి మొగసాలకు ఎక్కినట్టు chandrababu వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ఆయన విపరీతమైన ప్రజాదరణ పొందిన నాయకుడు. అందుకే ఆయన ఏం చెప్పినా విలువ ఉంటుంది. ఏపీలో ఘోర ఓటమితో కుమిలిపోతున్న వైసీపీపై టీడీపీ దాడులు ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే బాబు మాత్రం ఓటమి బాధతో వైసీపీ శ్రేణులే తమ పార్టీ నాయకుల ఇళ్లు, కార్యాలయాలపై దాడులకు తెగబడుతున్నారని చెబుతున్నారంటే బాబోయ్, బాబు గారు ఈ వయసులోనే ఎంత బ్రిలియంట్గా ఉన్నారో, ఇప్పుడే ఇలా ఉంటే ఇక అప్పట్లో అని తమ్ముళ్ళు కూడా జోక్స్ వేసుకుంటున్నారట. ఇదే కదా బాబు రాజకీయం అంటే. దాడులు చెయ్యొద్దని తమ పార్టీ శ్రేణులకు పిలుపు ఇవ్వడానికి బదులు వైసీపీ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది అనడం బాబు మార్క్ రాజకీయానికి నిదర్శనం. బాబు ఏది చెబితే అదే కరెక్ట్ అని కళ్ళకద్దుకుని ప్రచురించే, ప్రసారం చేసే మీడియా కూడా ఉంది.
Please subscribe Dot News.